డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్ లోని అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు నమ్మండి నమ్మకపోండి ఇది నిజం శ్శానకాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వసీకరణ స్పెషలిస్ట్ గురూజీ మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది విద్య ఉద్యోగం వ్యవహారం స్త్రీ ప్రేమ పెళ్లి సంతానం స్త్రీ పురుష వసీకరణం భూవశం భార్యాభర్తల కలహాలు కోర్టు సమస్యలు విడాకుల సమస్యలు చేతబడి అప్పుల బాధ ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడను ఐకోన్ ఆస్ట్రాలియర్ గట్టిపల్లి సురేష్ బాబు ఈరోజు మనము ప్రత్యేకమైన విశేషాలు ఏంటంటే కొత్త సంవత్సరం వచ్చింది రెండు వేల ఇరవై సంవత్సరం వచ్చింది కాబట్టి ఈ సంవత్సరంలో బాలశాస్త్ర వారు అందరికీ కూడా ఎప్పటిప్పటి నుంచో ఉన్నటువంటి దోషాలన్నీ కూడా తొలగిపోయేసి అన్ని రకాలుగా బాగుండేలాగా ఉంటుంది కాబట్టి ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో అందరికీ కూడా సుఖశాంతులు ధనధాన్యాలు అలానే పెళ్లిళ్ళు కానీ పెళ్లిళ్ళు అయ్యేసి పిల్లలు పెళ్లి అయ్యి పిల్లలు పిల్లలు కొట్టేసి ఆర్థికంగా వెనకబడిన వాళ్ళందరూ ముందుకు వచ్చేసి దాని ద్ర రేఖ కన్నా దురుగులో ఉన్న వాళ్ళందరూ కూడా ఆ రేఖకి భిన్నంగా ఉండేసి విధంగా ఉండేలాగా అందరూ కూడా బాగుండాలని కోరుకుంటూ అలానే మనకిప్పుడు ఇప్పుడు కొన్ని గ్రహాలు మనకి ఉన్నటువంటి గ్రహాలు ఏవైతే ఉన్నాయో ఇవి గ్రహ మార్పిడి వల్ల వచ్చేటువంటి మార్పులు ఆ గ్రహ మార్పిడి వల్ల జరిగేటువంటి పరిణామాలు పరిస్థితులు ఈ అనుకూలతగా ఉండేందుకు ఏ గ్రహం ఏ స్థానంలో ఉంటే ఏం జరుగుతుంది ఏ గ్రహం ఎక్కడ ఏ మనకి ఏ ప్లేస్ లో ఉండడం వల్ల శుభ అశుభ దృష్టిలు ఎలా ఉంటాయి దీనివల్ల మనకి ఏం జరుగుతుంది దానికి చూసినట్లయితే కనుక మనం ఈ రోజు టాపిక్ లో మాట్లాడుకునేది ఏంటంటే కుజగ్రహం ఈ కుజుడు ఈ కుజగ్రహం అనేది మనకి చాలా ఆ శుభ దృష్టి ఉండటం వల్ల అశుభ దృష్టి ఉండటం వల్ల ఏం జరుగుతుంది ఏ రాశి వారికి ఏ స్థానంలో కుజుడు ఉండటం వల్ల మంచి జరుగుతుంది ఈ కుజుగ్రహం గ్రహం ఎలాంటిలాంటి పనులు చేస్తుంది ఈ కుజగ్రహంతో వేరే గ్రహాలు ఏమైనా కూటమితో ఉన్నట్టు ఎలాంటిలాంటి పనులు చేసుకోవచ్చు అనేది అంటే మనం ఒక్కసారి చూద్దాం వివరణ చూస్తాము ద్వాదశ రాసుల్లో ఒకటి కుంభరాశి ఏదైతే ఈ యొక్క కుజ భగవానుడు ఐదో స్థానం అంటే మిథున రాశిలో ఉన్నారు అంటే జనవరి ఇరవై ఒకటో తారీఖు నుంచి ఏప్రిల్ రెండో తారీఖు రెండు వేల ఇరవై సంవత్సరం వరకు కూడా కుజుడు వెనుకంటిలో ఉన్నారు కాబట్టి ఇది అందరికీ తెలిసిన విషయమే అలానే కుంభరాశిలో ఇప్పుడు నడుస్తున్నటువంటి గ్రహ రిచ గ్రహచార ప్రకారంగా శని భగవానుడు ఉన్నాడు కాబట్టి ఈ శని భగవానుడు మార్చి ఇరవై తొమ్మిదో తారీఖున మనకి గ్రహం మారేసి అంటే స్థానం రావడం జరుగుతోంది ఈ యొక్క కుంభ రాశి వారికి కొంతమేర చెప్పవచ్చు ఎప్పటి నుంచో పంతొమ్మిది సంవత్సరాలుగా పద్నాలుగు సంవత్సరాలుగా తొమ్మిది సంవత్సరాలుగా ఏడున్నర సంవత్సరాలుగా ఐదు సంవత్సరాలుగా రెండున్నర సంవత్సరాలుగా ఎవరైతే ఎదుగుబాటు లేకుండా పెళ్లిళ్ల కోసం ఎదురు చూశారో వారందరికీ కూడా ఈ ఒక కుజ భగవానుడు ఐదో స్థానంలో ఉండడం ద్వారా అలానే శని భగవానుడు మార్చి తారీఖు మారడం ద్వారాగా వీరు ఎవరైతే పెళ్లిళ్ళు కోసం పెళ్లి చూసేటువంటి కుంభరాశి వాళ్ళు ఆరువాళ్ళు మగవాళ్ళు అంటే స్త్రీలు పురుషులు ఎవరైతే ఉన్నారో వారి అందరికీ కూడా ఆ ఒక కుటుంబ సమేతంగా అన్ని రకాలుగా బాగుంటూ కూడా ఆర్థికంగా బాగుంటూ కూడా అన్ని రకాలుగా లో వెసులుబాటు కనిపిస్తుంది కుంభరాశి వారికి అదృష్టం కలిసి వస్తుందా అనే విధంగా ఉంటుంది ఈ కుంభరాశి వారికి అలానే సంబంధాలు కుదరడం బ్యాంచెస్ సెట్ అవ్వడం అలానే మీకు పెళ్లిళ్ళు కూడా అనేది అయ్యేలాగా ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా మీరు పెళ్లి ప్రయత్నాలు చేయండి చూసి చూస్తున్నామండి మాకు ఎక్కడ పిల్లలు ఇవ్వట్లేదు మాకు ఎక్కడ పిల్లలు ఇవ్వట్లేదు మాకు ఎక్కడ ఇప్పటివరకు ఏదైనా ముందులాక్కు చెనకపోతున్నటువంటి కుంభరాశి వారు ఎవరైతే ఉన్నారో ఈ కుజుభాగం కుజుభాగం ఐదో స్థానాలు ఉండటం వల్ల మీకు అన్ని రకాల ఉమ్మకులు తొలగిపోయేసి పూర్వీకుల దోషం పూర్వీకుల శాఖ కూడా మీకు తొలగిపోయేసి కొంతమేర వెసులుబడి కనిపిస్తుంది కాబట్టి మీకు ఖచ్చితంగా పెళ్ళి ఆస్కారం ఉంది కుంభరాశి వారు ప్రత్యేకంగా మీకు దూర బంధువుల నుంచి సంబంధాలు కుదిరి పరమట వైపు నుంచి అంటే వెస్ట్ సైడ్ నుంచి వచ్చేటువంటి అమ్మాయి సంబంధం కుంభరాశి పురుషులకైతే అమ్మాయి సంబంధం వెస్ట్ నుంచి వచ్చేది కుదురుతుంది అలానే కుంభరాశిలో పుట్టినటువంటి స్త్రీలు ఎవరైనా ఉంటే వారికి దక్షిణ వైపు నుంచి వచ్చేటువంటి సంబంధం తూర్పు వైపు నుంచి వచ్చేటువంటి సంబంధం కుదిరేలాగా ఆస్కారం ఉంది అదృష్టం ఉంది కాబట్టి ఈ మేర ప్రయత్నం చేయండి ఖచ్చితంగా రెండు వేల ఇరవై సంవత్సరంలో కుంభరాశి వారికి అనుకోని అదృష్టము ఈ యొక్క ఇవ్వబోతున్నాడు మీరు ఖచ్చితంగా ఇవి అన్ని కూడా చిన్నపాటి పరిహారాలు చేసుకుంటే ఇంకా కూడా మంచి జరిగేదానికి ఆస్కారం ఎక్కువగా ఉంది మీరు ఇప్పటివరకు చేసిన చేసే ప్రయత్నాలు ఈ ప్రయత్నానికి చాలు అని అనుకుండా ఇప్పుడు ప్రయత్నం చేయండి ఇప్పుడు చేసే ప్రయత్నము మీకు ఎన్ని రకాలైన సానుకూలంగా ఉంటుంది విదేశానికి ఎవరైనా ప్రయత్నం చేసినా జాబ్ లో వెసులుబాటు కోసం జాబ్ లో ప్రమోషన్స్ కోసం ఏదైనా మార్పిడి చేసినట్లయితే కొత్తగా కట్టినటువంటి కన్స్ట్రక్షన్ అయినటువంటి అపార్ట్మెంట్స్ లో ఫ్లాట్స్ తీసుకోవడం లేదా పంట భూములు పంట ఉన్నాయనే కొనడం లాంటివి చేస్తే కూడా కుంభరాశి వారికి అనుకోని అదృష్టం వస్తుంది కాబట్టి మీ అందరికి ఇంకా మంచి అదృష్టం కావాలి అనుకుంటే కనుక ఈ చిన్నపాటి పరిహారం చేసుకోండి కుంభరాశి వారికి మరింత అదృష్టం వచ్చేలా కాబట్టి అందరూ అదృష్టం కావాలని కోరుకుంటా ఉన్నాను అయితే మనకి ఈ కుజుడు మనకి ఏదైతే మనకి మనం అనుకున్నట్లుగానే కుజుడు మనకి ఇప్పుడు ఆ కర్కాటక రాశి నుంచి మిహన రాశికి వెనుకజుల్లో ఉన్నాడు కాబట్టి ఈ వెనుకజుల్లో ఉన్నటువంటి కుజుడు వల్ల మనకి జరిగేటువంటి నష్టాలు కావచ్చు లాభాలు కావచ్చు ఈ కొన్ని కొన్ని రాశులు కొన్ని కొన్ని రకాలుగా ఉన్నాయి కాబట్టి అలాగే మనకి ఈ రాశి వారు కనుక ఈ పరిహారం చేసినట్లయితే ఖచ్చితంగా ఉన్నత స్థాయికి చేరుకునేలాగా అలానే పంట భూముల్లో బాగుండేలాగా అలాంటి ఈ రాశి వారికి అన్ని రకాలు బాగుంటుంది కాబట్టి ఈ చిన్నపాటి పరిహారం చేసుకోవడం వలన అన్ని రాశుల వారికి బాగుంటుంది ఏ రాశి రాసి మనం ఏంటంటే ఈ రాశి వారికి పరిహారం చేసుకోవడం ద్వారా చాలా బాగా పనిచేస్తుంది కాబట్టి అన్ని రకాలుగా ఉన్నీతులు అయ్యేదానికి బాగుంటుంది అయితే మనకి రాశి వారు చేసుకోవాల్సిన పరిహారం ఏంటంటే ప్రతి వారం రోజులో ఒక రోజునే సార్ మంగళవారం లేదా గురువారం లేదా శుక్రవారం అయినా సరే ఇక్కడైనా అమ్మవారి ఆలయాలు ఉంటే కనుక ఆ అమ్మవారి ఆలయాలు అంటే పార్వతి మాత గౌరీ మాత లేదా మానసాదేవి అమ్మవారు కనదుర్గం అమ్మవారు లేదా లలితాదేవి అమ్మవారు ఇలా అమ్మవారి ఆలయాలు ఉంటే కనుక ఆ ఆలయాలలో కుంకుమ అర్చన చేయించడం ఆ కుంకుమ తీసుకొచ్చి ఆడవారు ఏదైనా మనక ముగ్గురు పెట్టుకోవడం మగవారు ఏదైనా కంఠానికి ధరించుకోవడం వలన ఉన్నటువంటి ఉమ్మతులు అన్ని తొలగిపోయేసి అన్ని రకాలుగా బాగుండేదానికి అదృష్టం ఉండేదానికి చాలా బాగుంటుంది అలానే ఈ కుంకుమ అచ్చిన ఒకటే కాకుండా ఈ రాశిలో మరొకటి ఏంటంటే ఎర్ర కుక్కలు ఉంటాయి బయట బజార్ కుక్కలు బజార్ కుక్కలు అంటారు ఎర్ర కుక్కలు మన లోపల మీద చూపుతూ ఉంటాయి అనమాట ఆ కుక్కలు కనుక గోధుమ రొట్టె ఏవైతే మనకి ఈ యొక్క దోషాలకు సంబంధించిన కానీ ఏదైతే మనకి కోరికలు ఉంటాయి ఏవైతే కోరికలు ఉన్నాయో అంటే ఎంత వయసు వచ్చినా పెళ్లి కానిటువంటి వాళ్ళు ఉంటారు కదా మనం ముందు అనుకున్నట్టుగా అయితే ఈ రాశి వారు ప్రత్యేకంగా ఏదైతే గోధుమ రొట్టెలు ఉంటాయో ఆ గోధుమ రొట్టెల మీద తేనె ఈ తేనె కుక్కలు కొన్ని అయితే మనకి వచ్చిన తేనైతే కుక్కలు తినవు అయితే మనకి తేనె లేకుండా ఇలా మనకి అయితే వచ్చినలు కాకుండా ఉండేటువంటి దాబర్ లాంటి తేనెలు అయితే మీకు బాగా ఉంటుంది అవైతే ప్రాసెస్ చేసింది కాబట్టి మీకు చెరు రసం కానీ లేదా బెల్లం కానీ దొరుకుతారు ఈ బెల్లం మనం చిన్నగా రసంలా చేసేసి ఆ బెల్లం రసంతో కనుక మనం ఏవైతే కోరికలు ఉన్నాయో ఆ కోరికలన్నీ కూడా ఈ గోధుమ రొట్టెల మీద రాచి ఆ రాసినటువంటి గోధుమ నట్టలు ఏవైతే ఉన్నాయో అవి కుక్కకి తినిపించడం ద్వారా లేదా ఆవుకి తినిపించడం ద్వారా కూడా మీకున్నటువంటి ఉన్నతీ కూడా తొలగిపోయేదానికి ఎక్కువ అవసరంగా ఉంది ఏదైతే మనం అనుకున్నటువంటిగా ఈ రాశి వారు ఈ యొక్క నాలుగు నెలల పాటు ఉన్నటువంటి ఈ యొక్క కుజుడి ఆ కుజుడి ఒక దశ కావచ్చు కుజుడి అంత దశ కావచ్చు నడిచేటువంటి అందరూ కూడా ఈ యొక్క పరిహారం చేసుకున్నట్లయితే కనుక ఆ కుజుడితో ఉన్నటువంటి దోషాలన్నీ కూడా తొలగిపోయేలా ఉంటాయి కాబట్టి ఈ యొక్క చిన్న పరిహారం చేసుకుంటే మరి మంచిది అయితే మనం చెప్పున్నట్టుగానే ఈ రాశి వారు కనుక ఈ చిన్న చిన్న పరిహారాలు చేసుకోవడం ద్వారా కుజులు దర్శక ఉన్న కుజులు అంతర్దశ ఉన్నా కుజ దోషం దగ్గర బాధపడుతుంటే కూడా ఈ యొక్క చిన్న పరిహారం చేసుకోవడం ద్వారా ఆ కుజు నుంచి వచ్చేటువంటి చెడు దృష్టి ఏదైతే ఉందో ఆ చెడు దృష్టి కూడా సుఖ దృష్టిగా మంచుకునేందుకు అవకాశం ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా ఈ రాశి వారు ఈ యొక్క చిన్నపాటి ప్రయోగం ఈ చిన్నపాటి పరిహారం చేసుకోవడం ద్వారా మంచి జరుగుతుంది కాబట్టి ఈ చిన్నపాటి ప్రయోగం ఈ చిన్నపాటి పరిహారం ఏంటంటే ఏదైనా నవగ్రహాల్లో కుజగ్రహం అని ఉంటుంది ఈ కుజగ్రహాన్ని గనక కందులు ఏవైతే కందులు మనకి ఇంకా మహారాష్ట్ర కందులు అంటారు అంటే ఎర్ర కందులు ఉంటాయి ఎర్ర కందులు ఎర్ర కందిపప్పు అంటారు ఇవి దొరికినా మీరు మన మన మామూలుగా తెలుగు రాష్ట్రాల్లో దొరికేటువంటి కందులు కందిపప్పు అయినా ఏవైనా సరే ఆ కుజుడికి కనుక ఒక కిలో నర అంటే ఒక కిలో తర్వాత హాఫ్ కిలో ఐదు వందల గ్రాములు అంటే పదిహేను వందల గ్రామాలు కందులు కనుక అక్కడ కుజ కుజ గ్రామం మీద గనక ఉంచడమైనా అభిషేకం చేసిన తొమ్మిది ప్రదక్షిణాలు చేసిన ఏడు ప్రదక్షిణాలు లేదా పదకొండు ప్రదక్షిణాలు చేసిన అవగ్రహాలు చుట్టూతా ఈ యొక్క కందులు ఏవైతే ఉన్నాయో కంది పప్పు ఏవైతే ఉన్నాయో ఇవి కుజుడి మీద ఉంచడం ద్వారా అలానే ఎర్రని మనకి ఆరంజ్ కానీ లేకపోతే దానిమ్మ పండు అంటారు ఈ దానిమ్మ పండు లేదా దానిమ్మ గింజలు ఏవైతే ఉన్నాయో ఈ దానిమ్మ పండు దానిమ్మ గింజలు అంజీరు ఈ అంజీరు పండు కూడా ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా మనకి జ్యూస్ లా చేసుకొని ఆ జ్యూస్ కూడా మన కుజుని గ్రహం మీద అభిషేకం చేసిన లేదా కుజగ్రహం మీకు దగ్గర సమీప దూరం లేకపోతే ఈ కుజగ్రహానికి అధిపతి ఎవరైతే ఉన్నారో వచ్చేసి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారు లేదా కుమారస్వామి వారు లేదా అయ్యప్ప స్వామి స్వామి వారు లేదా ఇంకా చివరికి శివాలయంలో అయినా సరే ఇక్కడ మనకి అంజీరు పండుతో చేసినటువంటి జ్యూసు అలానే బాదం పప్పుతో చేసినటువంటి జ్యూస్ అలానే మనకి ఏదైతే దానిమ్మ పండు అంటామో ఆ చేసినటువంటి జ్యూస్ చివరిగా మనకి చెరువు రసం ఇవన్నీ కూడా కలగలుపుకొని మనం అభిషేకం అర్చన చేయించినట్లయితే కనుక ఏవైతే మీకు సమీప ఉన్నటువంటి నేను చెప్పినటువంటి విగ్రహాలకి అభిషేకం చేయడం ద్వారా అన్ని రకాల ఉన్నతులు తొలగిపోయేసి విదేశ యానానికి వెళ్ళాలనుకున్నటువంటి ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా కుజ దోషంతో బాధపడుతుంటే కనుక వాళ్ళు కూడా ఖచ్చితంగా ఈ యొక్క అభిషేకం చేస్తే ఈ యొక్క పరిహారం చేసినట్లయితే కనుక అన్ని రకాల ఉంటుంది కాబట్టి ఈ పాటి చిన్న ప్రయోగం ఈ పాటి చిన్న ప్రయత్నం కూడా చేయండి అలానే మనకి ఈ యొక్క రాశి వారు కనుక ఈ చిన్న చిన్నపాటి పరిహారం చేసినట్లయితే కనుక మీకు అన్ని రకాల అన్ని రకాల కుజుడి నుంచి వచ్చేటువంటి లోపాలు అన్ని రకాల కుజుల నుంచి వచ్చేటువంటి శాపాలు అన్ని కూడా మీకు కాబట్టి ఈ పెళ్లిళ్ళు కావలేదా లేదా పెళ్లిళ్ళై పిల్లలు పుట్టలేదా ఇవన్నీ కూడా మీకు కుజుని వల్ల వచ్చేటువంటి లోపాలే కాబట్టి ఎలా మనకి కుజి దశి ఉంది కుజ అర్ధదశి ఉంది లేదా కుజుడు సమీప దూరంలో మీకు మనకి ఇప్పుడు మిథున రాశిలో ఉన్నారు కాబట్టి ఈ మిథున రాశిలో కుజుడు అనేది ఆ మిథున రాశి కుజగ్రహం అనేది మీకు మంచి సుఖదుషితం ఉంటుంది అనమాట మిథున్ ఫ్రెండ్షిప్ అనమాట అంటే అది ఇక్కడ ఉన్నకి మిథున్ రాసులు కుజుడు ఉండటం వల్ల కూడా మంచి జరిగేదని ఉంది కాబట్టి మీ అందరూ కూడా ఈ రాశి వారు ప్రత్యేకించి ఈ చిన్నపాటి పరిహారం చేసుకోవడం ద్వారా ఆ యొక్క ఏదైతే కుజు నుంచి వచ్చేటువంటి దోషాలు ఆ శిల్పాలు కూడా అన్ని తొలగిపోయి ఉంటుంది కాబట్టి ఈ చిన్నపాటి పరిహారం ఏదైతే మీరు కుజుడు నుంచి వచ్చేటువంటి పరిహారం ఉంటుంది ఇంట్లో కూడా దొరుకుతామంటే మనకి ఇచ్చిన సామాన్లు వాడుతూ ఉంటాము ఆవాలు అని ఉంటాయి ఈ ఆవాల్లో తెల్లవి ఉంటాయి మనకి వాడుకుని రెగ్యులర్గా వాడుకునేటువంటి బ్రౌన్ కలర్ నల్లవి అన్ని రకాల ఆవాలు ఉంటాయి ఈ ఆవాలు ఒక వంద గ్రాములు తీసుకోండి ఏ ఆవాలైనా పర్వాలేదు ఆవాలు వంద గ్రాములు అలానే మనకి గసగసాలు ఒక యాభై గ్రాములు అలానే మనకి రాగులు అని ఉంటాయి మనకి చిరుధాన్యాలు ఒక ధాన్యం రాకులు ఈ రాగులు కూడా విజుడికి మహా ఇష్టం ఈ రాగులు కూడా తీసుకొని ఇవన్నీ కూడా కలగలుపుకొని ఏదైతే మీకు గ్రామ దేవత అంటారు అమ్మవారి ఆలయం గ్రామ దేవత అంటారు ఈ గ్రామ దేవత ఆలయాలు కనుక మీరు ఆ గ్రామ దేవత ఆలయంలో ఉంచినట్లయితే ఆ గ్రామ దేవత ఆలయం ఏదైతే ధ్వజస్తంభం ఉంటుందో అక్కడ కూడా ఈ ఆవాలు ఉంచినట్లయితే ఈ ఆవాలు అమ్మవారి దగ్గర ఉంచేటప్పుడు మీరు మనసులో ఏమైనా కోరికలు ఉన్నా మనసులో ఏమైనా దోషాలు పోవాలనుకున్నా కూడా సమర్పించుకొని ఆ ఒక కోరికలు అన్ని కూడా నిర్మించుకోవాలి నెరవేరాలని ఒక అమ్మవారికి మనస్పూర్తిగా సమర్పించుకొని ఐదు నాలుగు ఏళ్ళ కనుక మీరు గ్రామ దేవత అమ్మవారికి కనుక సమర్పించినట్లయితే మీ ఊరి సమీపంలో గ్రామ దేవత లేకపోతే బొడ్లాయన్ అంటారు ఈ పల్లెటూరు వీళ్ళు అయితే బొడ్లాయన్ ఉంటుంది ఈ బొడ్లాయ్ దగ్గర ఈ ఒక నేను చెప్పినటువంటి ఆవాలు ఆవాలతో పాటు మీరు ఇంకా కూడా వేస్తారు అనుకుంటా బాధంలోపు కూడా అక్కడ వదలొచ్చి బాలకు కూడా అక్కడ ఆ బొడ్ల కావచ్చు రామదేవి అమ్మవారి దగ్గర కావచ్చు ఈ బొడ్రాయ్య దగ్గర పెట్టినట్టయితే మీకు మంచి తగ్గేదానికి మీరు దోషాలన్నీ విముక్తానికి ఉంటుంది కాబట్టి ఈ పాత్ర అదృష్టం అనేది కూడా ఈ చిన్న చిన్న పరిహారం చేసుకొని ఈ రాశి వారి అదృష్టం అందరూ కూడా పెళ్లిళ్ళు అవ్వాలి పెళ్లిళ్ళు అయిన వారికి పిల్లలు పుట్టాలి అందరూ కూడా ఉద్యోగం అవ్వాలనుకుంటే గనక ఈ దోష పరిహార నిమిత్తంగా ఈ చిన్నపాటి పరిహారం చేసుకుంటే మరి మంచిది ఇంకొక రోజు అభిషేకం ఏదైతే తేనె ఉంటుందో ఈ తేనె ఈ తేదీల కనుక టమాటా రసం కలిపేసి మనం అభిషేకం చేసుకోవడం ద్వారా కూడా ఎవరికి చేయాల్సిన నవగ్రహాలు గ్రహానికి అలానే మనకి గ్రహం సమీప దూరంలో లేకపోతే గనక ఈ టమాటా లేకుండా ఓన్లీ బాదం పోయినా మీరు అభిషేకం చేసుకోవచ్చు అంగీరు బాదం కలిగినటువంటి అభిషేకాన్ని మీరు అక్కడ ఉన్నటువంటి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఆలయంలో లేదా పుట్ట దగ్గర ఉన్నటువంటి పడిగలు ఈ అభిషేకం చేసుకోవడం ద్వారా ఈ కుజ గ్రహానికి సంబంధించినటువంటి దోషాలన్నీ కూడా ఆస్కారం కనిపిస్తా ఉంది అలానే మీకు ప్రతినిత్యం ద్వాదశ ద్వారా అందరికీ చెప్పదగిన ఏంటంటే ప్రతి ఒక్కరు చేయటం రెమెడీ ఒకటి ఉన్నది అదేంటంటే ఆవాలు మనకి తెల్లవైన నల్లవైన బ్రౌన్ కలర్ అయినా ఆవాలు తీసుకొని ఒక యాభై గ్రాముల ఆవాలు ఒక యాభై గ్రాములు నల్ల నువ్వులు ఒక యాభై గ్రాములు గసగసాలు ఒక యాభై గ్రాముల జీడిపప్పు ఇవన్నీ కూడా తీసుకొని చిక్కుడు గింజలు షాపుల్లో కానీ లేకపోతే షాపుల్లో కానీ దొరుకుతాయి ఈ చిక్కుడు గింజలు కూడా తీసుకొని మీరు ఇవన్నీ కూడా కలగాలను రోజు ఒక రెండు మూడు స్మూన్ చక్కని తీసుకొని ఇలా క్లాక్ వైజ్ గా కళ్ళ ముందు నుంచి ఇలా తీసుకుంటూ ఇలా ఏడు సార్లు దిష్టి తీసుకొని ద్వాదశ రాసు అందరికీ కూడా ఇలా ఏడు సార్లు దిష్టి తీసుకొని మీకు రోడ్డు రోడ్డు అంటే పక్కన నీటిలో వేసినట్లయితే మీకు అవి కాల్చినట్లు కూడా కాల్చుకోవచ్చు ఇవి కాల్చినట్లయితే కనుక మీకు కుజ దోషం నుంచి విముక్తి లభిస్తుంది మీకు ఖచ్చితంగా పెళ్లిళ్ళవుతాయి ఈ చిన్నపాటి రెమెడీ స్వాదశ రాసులు వారు అందరూ కూడా ప్రత్యక్షం చేయవచ్చు మరొకటి ఉంది మీకు ఇంకా ఆరోగ్య సమస్యలు కానీ ఈ భుజ దోషాన్ని సంబంధించింది కానీ ఇంకేమైనా ఉంటే కూడా మీకు ఆ దోషాలన్నీ కూడా మీకు మిరియాలు కూడా ఇందులో కలుపుకున్నట్లయితే మీ ఆర్థిక స్థితిగతులు మీ ఆరోగ్య సమస్యలు కూడా తొలగించగా ఉంటుంది కాబట్టి మనం చెప్పుకున్నటువంటి ఆవాలు గసగసాలు బాదంకు రెండు బిర్యాదు కూడా కలుపుకొని డిష్ తీసుకోవాలి ఏవైనా సరే ఒక రెండు స్పూన్లు అన్ని కలగలిసి రెండు మూడు స్పూన్లు కనుక మీరు డిష్ తీసుకున్నట్లయితే కనుక ఈ రుమ్మకొల ఉంటుంది కాబట్టి ఆ మాత్రం ప్రయత్నం చేసి బాధ శాస్ వారు అందరూ కూడా సుఖశాంతంతో ఉండాలని కోరుకుంటా ఉన్నాను జై